నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణానికి చెందిన మూడు ఇళ్లలో గత రాత్రి గుర్తు తెలియని దుండగులు చోరీకి యత్నించారు. పట్టణానికి చెందిన కుమారస్వామి అనే వ్యక్తి వేరే ఊరికి వెళ్లడంతో గత రాత్రి ఇంట్లోకి చొరబడ్డ దొంగలు లక్ష రూపాయల యాభై వేల నగదును అపహరించారు. అనంతరం అదే కాలనీలో మరో రెండు ఇళ్లు తాళాలు పగలగొట్టి మూడు వేల రెండు వందల రూపాయల విలువ గల వెండి పట్టీలను దోచుకెళ్లారు. బాధితులు ఖానాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలిస్తూ క్లూస్ టీం సహాయంతో దర్యాప్తు ప్రారంభించారు.
ఆ, సరే, ఓకే. అప్పుడు పెట్టుకున్నా కానీ అది సరే, పెట్టుకో పెట్టుకో.
మూడే విలువ పెట్టిన ఎన్ని విలువైనాయి టోటల్ సిక్స్ ఏం రాబరీ. వాళ్ళందరూ మన
ఇంట్లో పోయి నన్ను ముట్టుకున్నాను.
ఉన్నాను సార్. మహేష్, కొంచెం జరుగు. మీరు అందరూ వస్తారు. నువ్వు కూడా కొంచెం జరుగు. రైట్.
సార్.
ఖానాపూర్లోని విద్యానగర్లో నిన్న రాత్రి వీళ్ళు ఎవరైతే ఈ కుమారస్వామి, జానుబాయ్ వారు వీళ్ళంతా తాళాలు వేసి వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళారు. ఈరోజు ఉదయం చూసి ఇట్లా దొంగతనం జరిగిందంటే ఇమీడియట్ ఇక్కడికి వచ్చినాము. క్లూస్ టీమ్ మరియు డాగ్ స్క్వాడ్ తోటి వచ్చి ఈ క్లూస్ సేకరించినాము. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము.